Hi everyone, welcome once again to my classroom, Sravanthi's classroom. ఈ వీడియోలో ఇంకొక కొత్త టాపిక్ దశాంశ భిన్నాలు, లైక్ డెసిమల్ ఫ్రాక్షన్స్ అనే కొత్త టాపిక్ని డిస్కస్ చేసుకుందాం. Andhra Pradesh teacher eligibility test two thousand twenty four maths content for S G T and school assistant, class number four. So ఈ వీడియోలో ఈ క్లాస్లో మనం నేర్చుకునేది ఏంటంటే what are decimal fractions actually. అసలు డెసిమల్ ఫ్రాక్షన్స్ అంటే ఏంటి అంటే దశాంశ భిన్నాలు, ఎక్స్పాన్షన్ ఎలా చేస్తాము అంటే విస్తరించడం ఎలా అంటే మనం ఫర్ ఎగ్జాంపుల్ మన హోల్ నెంబర్స్ని మన నెంబర్స్ని ఎలా అయితే ఎక్స్పాండ్ చేస్తామో విస్తరిస్తామో, సో డెసిమల్ ఫ్రాక్షన్స్ని కూడా మనం విస్తరిస్తాం. అండ్ కంపేరింగ్ అంటే ఏది పెద్దది ఏది చిన్నది ఏవి ఈక్వల్. కంపేరింగ్ అంటే అదే కదా, పోల్చడం, పెద్ద చిన్న సమానం. అండ్ ఈ డెసిమల్ ఫ్రాక్షన్స్లో as usual four fundamental operations అంటే చతుర్విధ ప్రక్రియలు, addition, subtraction, multiplication, deci division. And at the same time fractions నుంచి డెసిమల్ ఫ్రాక్షన్స్కి ఎలా కన్వర్ట్ చేయాలి. Okay, shall we start? Yes. So first topic వచ్చేసి డెసిమల్ ఫ్రాక్షన్స్ అంటే ఏంటి అంటే దశాంశ భిన్నాలు. దశ అంటే పది, శత అంటే హండ్రెడ్, సెంట్ అంటాం, సిఈఎన్టి, ఓకే, సెంచురీ అంటాం కదా. ఓకే, సో సెంట్ అంటే పర్సెంట్ అంటాము, సెంచురీ అని యూజ్ చేస్తాం. సిఈఎన్టీ సెంట్ అంటే ఏంటంటే హండ్రెడ్. ఓకే, సో సరే, అంటే డినామినేటర్గా డినామినేటర్లో ten ten hundred, thousand, ten thousand, one lakh ఇవన్నీ ఉంటే గనక, ఇలాంటివి ఉంటే డినామినేటర్లో ఏదైనా ఫ్రాక్షన్లో multiples of hundreds, I mean multiples of tens, ten యొక్క గుణిజాలు కనుక డినామినేటర్లు ఏదైనా ఫ్రాక్షన్ డినామినేటర్లో ఉంటే వాటిని డెసిమల్ ఫ్రాక్షన్స్ అంటారు. మీకు తెలుసా, డెసిమల్ ఫ్రాక్షన్స్ని యూజ్ చేసిన మొట్టమొదటి శాస్త్రవేత్త, I mean గణితవేత్త, మ్యాథమెటిషియన్ ఎవరంటే John Napier. Okay, John Napier ఈయన first mathematician to use decimal fractions. Decimal fractions use చేసిన మొట్టమొదటి గణితవేత్త గణితవేత్త ఓకే, సో ఈ డెసిమల్ ఫ్రాక్షన్స్లో రెండు భాగాలు ఉంటాయి. ఓకేనా, ఏంటంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ One seventy eight point, ఓకేనా? ఓకే, సో ఈ రెండు భాగాలు ఉంటాయి. This is called as whole number part, పూర్ణాంకం, and this is called as decimal part. ఓకేనా? ఇది పూర్ణాంక స్థానము, పూర్ణాంక భాగము అయినా తెలుగులో కూడా పూర్ణాంక భాగం. ఓకే, దీన్నేమో దశాంశ భాగము అని అంటారు. ఓకేనా? మధ్యలోది పాయింట్. చదివేటప్పుడు ఎలా చదువుతాము అని అంటే ఈ పాయింట్కి లెఫ్ట్ సైడ్ ఉన్న పార్ట్ని నెంబర్గా చదువుతాము, పాయింట్కి రైట్ సైడ్ ఉన్న దానిని డిజిట్స్గా చదువుతాము. For example one hundred seventy eight point two five zero four. ఓకేనా? అంతేగాని one seventy eight point two thousand five hundred four అని చదవకూడదు. ఓకేనా? సో లెఫ్ట్ సైడ్ పాయింట్కి లెఫ్ట్ సైడ్ ఉన్నదాన్ని నెంబర్గా చదవాలి, పాయింట్కి రైట్ సైడ్లో ఉన్నదాన్ని డిజిట్గా చదవాలి. ఓకే, సో మరి ఇందులో ప్లేస్ వాల్యూస్ ఎలా ఫైండ్ అవుట్ చేస్తాము? ఇప్పుడు for example what is the place value of four అన్నాం అనుకోండి, యూనిట్స్ అని చెప్పలేము కదా. సో వీటి ప్లేస్ వాల్యూస్ ఎలా ఉంటాయంటే హోల్ నెంబర్కి వేరే ప్లేస్ వాల్యూస్ ఉంటాయి, అలాగే డెసిమల్ పార్ట్కి వేరే ప్లేస్ వాల్యూస్ ఉంటాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ హోల్ నెంబర్స్లోకి వచ్చేసరికి ఇది యూనిట్స్ ప్లేసు, ఇది టెన్స్ ప్లేసు, ఇది hundred place. Okay, for example ones, tens, hundreds, thousands. Okay, right సైడ్కి వచ్చేసరికి ఏంటంటే ఈ డెసిమల్ పార్ట్ ప్లేస్ వాల్యూస్ వచ్చేసరికి టెన్త్, హండ్రెడ్త్ అండ్ థౌజండ్త్. ఓకేనా? ఇలా చెప్తాం. అంటే రాసేటప్పుడు ఎలా వన్ అంటే multiples of one, multiple of ten, multiple of hundred, multiple of thousand. ఇక్కడ multiple of one by ten, multiple of one by hundred, multiple of one by thousand. So దీని ప్లేస్ వాల్యూస్ ఎలా రాస్తాం మనం? One seventy eight point two five జీరో, టెన్ థౌజండ్స్ కూడా ఉంది కాబట్టి ఫోర్. ఓకేనా? సో గుర్తుపెట్టుకోండి, ఏదైనా ఒక నెంబర్ని టెన్ పెట్టి డివైడ్ చేస్తే పాయింట్, ఇప్పుడు for example two five four three అనే ఒక నెంబర్ ఉంది. దీన్ని టెన్ పెట్టి డివైడ్ చేశాను అనుకోండి, ఈ టెన్ పెట్టి ఇందులో ఎన్ని జీరోస్ ఉన్నాయి? ఒక జీరో ఉంది. ఈ జీరో ఈ పైనున్న హోల్ నెంబర్లో ఒక డిజిట్ లెఫ్ట్కి జరుగుతుంది పాయింట్, అంటే two five two hundred fifty four point three అవుతుంది ఆన్సర్. ఇదే నెంబర్ని హండ్రెడ్ పెట్టి డివైడ్ చేస్తే టూ డిజిట్ టూ జీరోస్ ఉన్నాయి కాబట్టి వన్ టూ, అంటే ఫోర్ త్రీ అనేది డిజిట్కి బయటికి వెళ్ళిపోతుంది, ట్వంటీ ఫైవ్ మిగులుతుంది. అలాగే టూ ఫైవ్ ఫోర్ త్రీని థౌజండ్ పెట్టి డివైడ్ చేస్తే త్రీ జీరోస్ ఉన్నాయి, one two three digits point తర్వాతకి వెళ్ళిపోతాయి. So two point five four three. అర్థమైందా? సో వీటిని ప్లేస్ వాల్యూస్గా మనం కన్సిడర్ చేస్తాం. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, వన్స్, టెన్స్, హండ్రెడ్స్, థౌజండ్స్ అనేవి రైట్ నుంచి లెఫ్ట్కి మన ప్లేస్ వాల్యూస్ ఉంటే హోల్ నెంబర్స్లో డెసిమల్ పార్ట్ మాత్రం లెఫ్ట్ నుంచి రైట్కి కౌంట్ అవుతుంది. చదివేటప్పుడు tenth, hundredth, thousandth, ten thousandth అని చదవాలన్నమాట. ఓకేనా? మళ్ళీ చెప్తున్నాను రిపీటెడ్గా, హో ఈ హోల్ నెంబర్ పార్ట్ని నెంబర్స్గా చదవాలి, డెసిమల్ పార్ట్ని డిజిట్స్గా చదవాలి. Next point to cover is comparing, పోల్చడం. అంటే which is big, greater than, less than, equal. ఏది చిన్నది, ఏది పెద్దది, ఏది సమానం. ఎలా పోలుస్తాము అని అంటే మే మనం మోస్ట్లీ హోల్ నెంబర్ పార్ట్ని మా ఎక్కువగా కన్సిడర్ చేస్తాం, హోల్ నెంబర్ పార్ట్ని కన్సిడర్ చేస్తాం. For example seven point four, seven point zero ఉంది. ఇక్కడ ఇది సెవెన్, ఇది సెవెన్ సెవెనే, కానీ సెవెన్ తర్వాత seven point four, four points extra ఉంది, ఇక్కడ జీరోనే ఉంది. So which is big? This is big. అక్కడ for example seven point four ఉంది, అలాగే సెవెన్ పాయింట్ జీరో ఫోర్ ఉంది. ఏది బిగ్? ఏది బిగ్గు అంటే ఇదే బిగ్. ఎందుకు? ఇది జీరో తర్వాత వేరే డిజిట్ ఉంది, ఓకేనా? For example seven point zero పెద్దదా, సెవెన్ పాయింట్ జీరో ఫోర్ పెద్దదా అంటే definitely seven point zero four పెద్దదవుతుంది, ఎందుకంటే ఇది సెవెన్ పాయింట్ జీరో జీరో అవుతుంది కాబట్టి. ఓకేనా? అంటే zero point zero four points seven point zero కంటే ఇది ఎక్కువ. ఓకేనా? సో ఫస్ట్ మనం కన్సిడర్ చేయాల్సింది ఏంటంటే హోల్ నెంబర్ పార్ట్ని ఫస్ట్ కంపేర్ చేస్తాం, ఏది పెద్దది, ఏది ఏది చిన్నది, లేదా ఏది సమానంగా ఉందా అని. దాని తర్వాత డెసిమల్ పార్ట్ని కంపేర్ చేస్తాం. ఓకేనా? సరే, for example zero point seven six, zero point eight ఈ రెండిట్లో ఏది పెద్దది అంటే ఎలా చెప్తారు? ఒకటి సెవెన్ సిక్స్ తర్వాత ఎయిట్ వస్తుంది, అంటే ఇది సెవెంటీ సిక్స్, ఇది ఎయిటీ అనుకుందాం. ఓకే, ఇది చూస్తే ఇది చిన్నదే. మీకు కన్ఫ్యూజన్ వచ్చింది అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ దీన్ని ఈ రెండింటిని కూడా ఇంటూ హండ్రెడ్తో మల్టిప్లై చేయండి. అంటే డిజిట్లో టూ ఉన్నాయి కాబట్టి into hundred and zero point ఎయిట్ని into hundred చేద్దాం. ఏమవుతుంది? మల్టిప్లై చేసినప్పుడు ఈ డెసిమల్ పార్ట్ రైట్కి వెళ్తుంది, డివైడ్ చేస్తే లెఫ్ట్కి వెళ్తుంది ఈ పాయింట్ అనేది. సో ఇది ఏమవుతుంది? రైట్కి టూ ప్లేసెస్, టూ జీరోస్ కాబట్టి టూ ప్లేసెస్ జంప్ చేస్తుంది, అంటే సెవెంటీ సిక్స్. ఇది కూడా అంతే, వన్ ప్లేస్కి జంప్ చేస్తుంది, ఇక్కడ ఏం లేదు కాబట్టి సెకండ్ ప్లేస్కి వెళ్ళినప్పుడు ఇది ఎయిటీ అవుతుంది. So it is eighty, which is big? Eighty is big. So seventy six, zero point seven six is less than zero point eight zero. So ఈ విధంగానే మనం అసెండింగ్ ఆర్డర్, డిసెండింగ్ ఆర్డర్లో కూడా మనం రాయొచ్చు. అలాగే ఈ డెసిమల్ ఫ్రాక్షన్స్లో ఏంటంటే పర్సంటేజ్ అనేది చాలా ఇంపార్టెంట్ థింగ్ చెప్పుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ట్వెల్వ్ పర్సెంట్ అనుకుందాం. పర్సెంట్ ఇందాక చెప్పాను కదా, సెంట్ అంటే హండ్రెడ్ అని. సో ట్వెల్వ్ పర్సెంట్ అంటే అర్థం ఏంటంటే two into I mean twelve by hundred అని అర్థం. Okay, that is equal to zero point one two. Okay, twelve percent అంటే అర్థం ఏంటంటే వందలో పన్నెండు ఎంత ఎన్నో భాగం అని అంటే జీరో పాయింట్ వన్ టూ భాగం అనమాట. ఓకేనా? అలాగే పర్సంటేజెస్ని కూడా మనం అసెండింగ్ డిసెండింగ్ ఆర్డర్లో మనం రాయొచ్చు. ఎలా రాయొచ్చు? ఇప్పుడు దాన్ని ప దీన్ని డెసిమల్ ఫ్రాక్షన్గా కన్వర్ట్ చేసుకుంటూ ఇప్పుడు for example two percent, three percent, ninety seven percent, twelve percent వీటిని అసెండింగ్ అండ్ డిసెండింగ్ ఆర్డర్లో రాయమని అంటే కనుక ఏం చేస్తాం? First how to multiply with one by hundred. So two into one by hundred లేదా three by hundred, ninety seven by hundred, twelve by hundred. So అన్ని డినామినేటర్స్ ఈక్వలే కాబట్టి ఏ నెంబర్ అయితే పెద్దది ఉందో అది పెద్ద ఫ్రాక్షన్ అవుతుంది, ఏ నెంబర్ చిన్నది ఉందో చిన్న ఫ్రాక్షన్ అవుతుంది. You got my point? So వీటిని అసెండింగ్ అండ్ డిసెండింగ్ ఆర్డర్లో రాయడం అనేది పెద్ద కష్టం కాదు. Okay, next ఈ డెసిమల్ ఫ్రాక్షన్స్లో ఇప్పుడు చతుర్విధ ప్రక్రియలు, fundamental four fundamental operations: addition, subtraction, multiplication, division. Addition వచ్చేసరికి for example zero point three నైన్కి zero point two six add చేయాలనుకుందాం. సింపుల్ ట్రిక్ చెప్తాను. పాయింట్స్ ముందు పెట్టి ఎన్ని నెంబర్స్ ఉంటాయన్న పాయింట్స్ పెట్టుకోండి. పాయింట్కి యువతలే ఉంది జీరో ఉంది, యువతల త్రీ నైన్ ఉంది, యువతల జీరో ఉంది, యువతల టూ సిక్స్ ఉంది. నైన్ ప్లస్ సిక్స్ ఫిఫ్టీన్. ఒక నెంబర్ క్యారీ అవుట్ చేసాము. One plus three, three plus two, sorry four plus two is equal to six. So zero plus zero zero, zero point six five. ఓకేనా? ఇలా యాడ్ చేసుకుంటాము. లేదా more than two three numbers ఉన్నాయనుకోండి. For example two twenty one point eight five plus thirty seven point four five seven ఉన్నాయనుకుందాం. అలాగే ట్వంటీ సెవెన్ పాయింట్ వన్, ఈ మూడింటిని యాడ్ చేయాల్సి ఉంటుంది. ఇందాకలాగే చెప్తున్నాను, త్రీ నెంబర్స్ కాబట్టి త్రీ పాయింట్స్ పెట్టుకోండి. పాయింట్ ఇవతల decimal number eight five four five seven one. Okay, left side వచ్చేసి one two two, thirty seven అంటే ఇలా. ఓకే, రాసుకున్న తర్వాత పైన కింద యాడ్ చేయడానికి ఏం లేదు. Seven five plus five zero, I mean ten, one carry out చేసుకున్నాము, నైన్ థర్టీను ఫోర్టీన్. ఒక నెంబర్ క్యారీ అవుట్ అయింది. ఈ పాయింట్ పాయింట్ లాగా ఉంటుంది, క్యారీ అవుట్ ఇక్కడికి అవుతుంది. So one plus one two plus seven nine plus seven sixteen, మళ్ళీ వన్ క్యారీ అవుట్ అవుతుంది, three six eight two. This is the final answer. So మీరు ఫస్ట్ పాయింట్ పెట్టేసుకుంటే కనుక రైట్ లెఫ్ట్గా నెంబర్స్ ఈజీగా డిస్ట్రిబ్యూట్ చేయడానికి ఈజీగా ఉంటుంది. సో సబ్ట్రాక్షన్ కూడా సేమ్ మ్యాటర్. ఇక్కడ ప్లస్, ఇది ప్లస్ ఉంటుంది, ప్లస్ బదులు మైనస్ ఉంటుంది. For example zero point three nine minus zero point two six అనుకుందాం. Nine minus five is equal to, so nine minus six is equal to three, three minus two is equal to one, zero point one three. So this is a subtraction. Okay, next multiplications. Multiplication అనేది ఏమీ పెద్ద కష్టమేం కాదు. సేమ్ మామూలు నెంబర్స్ ఎలా అయితే మల్టిప్లై చేసుకుంటామో ఇవి కూడా సేమ్ అంతే. For example zero point four into zero point two అనుకుందాం. సేమ్ నెంబర్స్ లాగే వేసుకొని మల్టిప్లై చేసుకుంటాం. ఒక్కొక్కరు ఒక్కొక్క మెథడ్లో చేస్తారు కదా. Four two jar eight, two zero jar zero, zero four jar zero, zero zero jar zero, eight zero ఇక్కడ చూడండి డెసిమల్ పాయింట్స్ ఎన్ని ఉన్నాయి, రెండు ఉన్నాయి, అంటే వన్ టూ. డెసిమల్ పార్ట్లో ఎన్ని నెంబర్స్ ఉన్నాయి, టూ ఉన్నాయి. సో ఇక్కడ కూడా వన్ టూ ఉంచి అక్కడ పాయింట్ పెట్టుకోవాలి మల్టిప్లికేషన్ చేసినప్పుడు. మీకు ఇంకా బాగా అర్థం అవ్వాలంటే ఇంకో సమ్ చెప్తాను చూడండి. టూ పాయింట్ ఫైవ్ని వన్ పాయింట్ టూ ఫైవ్తో మల్టిప్లై చేద్దాం. So one point two five into two point five, five five జా twenty five, five two జా ten, two twelve, five one జా five one six, two five జా ten, two two జా four plus one five two. Okay, five two eleven three. ఇక్కడ చూడండి డెసిమల్ పార్ట్లో ఎన్ని డిజిట్స్ ఉన్నాయి, ఇక్కడ ఒకటి ఉంది వన్, ఇక్కడ రెండు ఉన్నాయి టూ త్రీ. సో ఇక్కడ మనం ఎన్ని కౌంట్ చేయాలంటే వన్ టూ త్రీ కౌంట్ చేసి అక్కడ పాయింట్ పెట్టుకోవాలి. రైట్ సైడ్ నుంచి కౌంట్ చేయాలి. గుర్తుపెట్టుకోండి, మల్టిప్లికేషన్ చేసుకున్నప్పుడు డెసిమల్ పార్ట్లో ఎన్ని డిజిట్స్ అయితే ఉన్నాయో ఆన్సర్లో రైట్ సైడ్ నుంచి అన్ని డిజిట్స్ కౌంట్ చేసుకొని అక్కడ మనం పాయింట్ పెట్టుకోవాలి. ఎందులో, మల్టిప్లికేషన్లో. Next division part. Division ఎలా చేస్తాము, సేమ్ మామూలు నెంబర్స్ లాగా డివైడ్ చేస్తాము. For example eight point five by ten అనుకుందాం. సో ఏం చేస్తాం, ఇక్కడ టెన్స్ హండ్రెడ్స్ థౌజండ్స్ ఇచ్చినప్పుడు మనం కష్టపడక్కర్లేదు, ఎందుకంటే ఎన్ని జీరోస్ ఉంటే అన్ని పాయింట్స్ లెఫ్ట్ సైడ్కి రన్ చేయడమే. డివైడ్ చేస్తే, మల్టిప్లై చేస్తే రైట్ సైడ్కి రన్ చేసుకుంటాం. సో ఇక్కడ వన్ జీరో ఉంది కాబట్టి ఈ పాయింట్ అనేది లెఫ్ట్ సైడ్కి వెళ్తుంది. So zero point eight five అవుతుంది. ఓకేనా? సో హండ్రెడ్స్ తోటి టెన్స్ తోటి థౌజండ్స్ తోటి డివైడ్ చేసినప్పుడు మనకి పెద్ద అంత వరి అవ్వాల్సిన అవసరం లేదు. ఇప్పుడు for example okay three thirty five point five by zero point ఫైవ్తో divide చేద్దాం. ఓకేనా? దీనికి ఒక సింపుల్ ట్రిక్ ఉంది. ఏంటంటే ఇక్కడ పైన కింద కూడా డెసిమల్ పార్ట్ ఇది ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది, ఫైవ్ ఫైవ్. నేను దీన్ని ఏం చేస్తున్నానంటే ఈ డెసిమల్ పార్ట్ని బయటికి పంపించడం కోసం నేను టెన్ పెట్టి మల్టిప్లై చేస్తున్నాను, దీన్ని కూడా టెన్ పెట్టి మల్టిప్లై చేస్తాను. ఏమవుతుంది అప్పుడు, ఇది త్రీ హండ్రెడ్ ఫిఫ్టీ ఫైవ్ అవుతుంది, ఇదేమో ఫైవ్ అవుతుంది. సో త్రీ హండ్రెడ్ ఫిఫ్టీ ఫైవ్ని ఫైవ్ పెట్టి డివైడ్ చేయడం ఈజీ కదా. సో సెవెన్ ఫైవ్ జా thirty five, okay, five one జా ఫైవ్. సో ఆన్సర్ ఎంత, సెవెంటీ వన్. డెసిమల్ నెంబర్స్లో చేసాం కదా, మన ఆన్సర్ ఏంటి, హోల్ నెంబర్ వచ్చిందని అనుకోక్కర్లేదు. డెసిమల్ నెంబర్స్తో మల్టిప్లై డివైడ్ చేసినా కూడా మనకు ఆన్సర్ హోల్ నెంబర్స్తో వచ్చే ఛాన్సెస్ ఉంటాయి, వస్తాయి, వచ్చే ఛాన్సెస్ కాదు వస్తాయి చాలా చాలా కండిషన్స్లో. ఫర్ ఎగ్జాంపుల్ ఇంకొక సమ్ చేద్దామా? For example nine Twenty ninety two point five divided by two point five చేద్దాం. So ninety two point five by two point five, దీన్ని కూడా ఒకే డిజిట్ ఉంది కాబట్టి ఇంటూ టెన్ బై టెన్ చేస్తున్నాను. టెన్ బై టెన్ చేసినప్పుడు ఎంత వచ్చింది? ఇది nine hundred twenty five by twenty five వచ్చింది. So as usual nine twenty ఫైవ్తో nine twenty ఫైవ్ని twenty five పెట్టి డివైడ్ చేస్తాము. Okay, so three twenty five sir seventy five. Okay, seventeen one seventy five. So so seven twenty five sir one seventy five. Okay, answer ఎంత వచ్చింది? థర్టీ సెవెన్ వచ్చింది. So nine twenty five by twenty five లేదా is equal to nine two two point five by two point five is equal to thirty seven. This is the answer. ఇప్పుడు మనకి మల్టిప్లికేషన్ టేబుల్స్ రావనుకుందాం అనుకుందాం మనకి గుర్తు రాలేదు అప్పటికి. ఎన్ని టేబుల్స్ వచ్చినా ట్వంటీ ఫైవ్ టేబుల్ అయితే రాదు కదా. మరి seven twenty five sir one seventy five అని ఈజీగా మనకు గుర్తుండాలి, గుర్తులేదు, మర్చిపోయాం, ఎగ్జామ్ టెన్షన్లో మర్చిపోయాం. మరి ఎలా క్యాలిక్యులేట్ చేయాలి? దానికి ఒక మెథడ్ ఉంది. ఓకేనా? ఇప్పుడు చెప్పను, నెక్స్ట్ వీడియోలో చెప్తాను. Okay, wait for my next video. అవి షార్ట్ వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాను, కొన్ని టిప్స్ అండ్ ట్రిక్స్ ఫాలో అవ్వండి. కొన్ని కొన్ని మ్యాథ్స్ ట్రిక్స్, కొన్ని biology diagrams, parts, English grammar short videos కూడా చూస్తూ ఉండండి అప్పుడప్పుడు. ఇన్స్టా పేజ్ ఉంది, ఇన్స్టా పేజ్ని కూడా ఫాలో అవ్వండి. ఫేస్బుక్ పేజ్ ఉంది అండ్ వాట్సాప్ ఛానల్ కూడా ఉంది. నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఫాలో చేయండి. ఓకేనా? So I hope this class is very useful to you. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే షేర్, లైక్ అండ్ సబ్స్క్రైబ్. ఎప్పుడు చెప్పేదే, మర్చిపోకుండా ఉంటారని చెప్తున్నాను. ఓకేనా? సో ఇందులో మనం అన్నీ ఆల్మోస్ట్ చేసేసాం, ఒక్కటి తప్ప. మీరు గుర్తు అదేంటంటే expansion of decimal numbers. Of course place values చెప్పుకున్నాం కానీ ఎక్స్పాన్షన్ మనం చెప్పుకోలేదు. సో ఇప్పుడు టాపిక్ వచ్చేసి expansion expansion of decimal fractions. Numbers అని కూడా అనొచ్చు. విస్తరణ Okay, for example four thirty eight point four three eight four ఉంది. దీన్ని ఎలా రాస్తాము, ఎక్స్పాండ్ చేస్తామంటే ఇందాక మనం ప్లేస్ వాల్యూస్ రాసుకున్నాం చేస్తారా, units and ones, tens, hundreds. ఇది tenth, hundredth, thousandth, ten thousandth. చూద్దాం ఎలా రాయాలో. దీన్ని ఎలా రాస్తాము, four into hundred plus three into ten plus eight into one plus four into one by ten. ఓకేనా, ప్లస్ త్రీ ఇంటూ హండ్రెడ్త్ కదా, one by hundred plus eight into one by thousand into, okay, plus four into ఇది టె టెన్ థౌజండ్త్ కాబట్టి four into one by ten thousand. ఇది expansion form of a decimal fraction. ఓకేనా, జనరల్గా అయితే హోల్ నెంబర్స్కి అయితే ఇలా రాస్తాం మనం, అవునా, ప్లేస్ వాల్యూస్ని బట్టి. సో మనకి ఇందులో డెసిమల్ నెంబర్స్లో కూడా ప్లేస్ వాల్యూస్ ఉన్నాయి కదా, one by tenth, one by hundredth అని. సో ఈ విధంగా వీటిని మనం ఎక్స్పాండ్ చేసి రాయొచ్చు. సో టోటల్ మనం అనుకున్న టాపిక్స్ అన్నీ కవర్ అయిపోయినాయి. ఓకేనా, ఇంకొక టాపిక్తో ఇంకో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Okay, all the best, thank you.